Sir, first మేషరాశి ఎలా ఉండబోతోంది ఈ ఉగాది నుంచి?
సో మేషరాశి షష్ఠగ్రహ కూటమి వల్ల చాలా చాలా బాధింపబడేటువంటి రాశులలో అతి ముఖ్యమైనటువంటి రాశి. ఎందుకు అంటే ఏలినాటి శని ప్రారంభమవుతా ఉంది.
మొదటి రాశి.
ఎవరైతే రెండు వేల సంవత్సరానికి పూర్వం పుట్టి ఉన్నారో వాళ్లకు ఈ సంవత్సరం రెండవసారి ఏలినాటి శని ప్రారంభమవుతా ఉంది.
Yes sir.
అలాగే షష్ఠగ్రహ కూటమి వ్యయంలో వస్తుంది.
ఓకే, ఏలినాటి శని అంటే seven years ఉంటుందండి?
Seven and half ఏలి నాటి ఏడున్నర, సో అది స్టార్ట్ అవుతుంది.
Seven and half. Yes sir. ఓ ఏడున్నర. Yes sir.
So వీళ్లకు ఫస్ట్ జరగబోయేది ఏంటిది? న్యాయపరమైన చిక్కులు, ఆర్థికపరమైన నష్టాలు, తల్లిదండ్రుల్లో ఒకరికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు.
Yes sir.
ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఉత్తీర్ణతా శాతం తగ్గడము, చదువులో వెనకబాటుతనం, బ్యాక్లాగ్స్ ఉండడం, ప్రేమ వ్యవహారాలు, చెడు అలవాట్ల వల్ల సమస్యలు, వీసాలు రిజెక్ట్ అవ్వడం, కోరుకున్నటువంటి స్థానాల్లో సీట్లు దొరకకపోవడం విద్యార్థులకు.
Yes.
ఉద్యోగస్తులకైతే ప్రైవేటు వాళ్ళకి ఉద్యోగాలు కోల్పోవడం, ప్రభుత్వ రంగ ఉద్యోగస్తుల్లో ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వాళ్ళైతే ఏసీబీ, సిఐడి, సిబిఐ లాంటి కేసులు, ఈడీ లాంటి కేసులు బాధించడం, వ్యాపారస్తులైతే income tax, commercial tax, sales tax, G S T లాంటి సమస్యలు బాధించడం, రైతులకు రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి.
ఓకే. ఓకే.
స్త్రీలకైతే భార్యాభర్తల మధ్యన గొడవలు, కళాకారులకు సంబంధించినటువంటి సమస్యలు, అంటే వాళ్లకు అవార్డులు రివార్డులు రాకపోగా అవకాశాలు కూడా దక్కకపోవడము.
Okay.
So ఇవి మేన మేషరాశి వాళ్ళకు సంబంధించిన సమస్యలు.
Okay, court కేసులు, పోలీస్ కేసులు లాంటివి.
పోలీస్ కేసులు, కోర్టు కేసులు, సంచలనాలు, మీడియాకి ఎక్కడము. అంటే కలియుగంలో చాలా ఈజీ, ఒక వ్యక్తి మీద బట్టగాల్చి మీద వేయడం అనేది చాలా ఈజీ. సరే ఏమవుతుంది, వాడు బయటికి వస్తాడా, వాడు అనుభవిస్తాడా, సఫర్ అవుతాడా, అవన్నీ పక్కన పెడితే చాలా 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 ఈజీ because of content. అంటే కంటెంట్ కోసము సెలబ్రిటీ స్టేటస్లో ఉండేవాళ్ళు కావచ్చు, ఏదైనా సంచలనం చేయడము, యూట్యూబ్ వల్ల డబ్బులు వస్తాయి కాబట్టి, సోషల్ మీడియా డబ్బులు వస్తాయి కాబట్టి రిస్క్ ఎక్కువైతుంది సెలబ్రిటీలకు. సో అందువల్ల సామాన్యమైన జనాలు కూడా సంచలనాల బారిన పడతా ఉన్నారు. సో అందుకని ఫస్ట్ మనం చెప్పేది న్యాయపరంగా, పోలీసు పరంగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం, సంచలనాలు.
ఓకే,
సో ఇవన్నీ మేషరాశి వారికి జరిగే అవకాశాలు ఉన్నాయి. మరి రెమెడీ ఏమిటి?
ఎగ్జాక్ట్లీ సార్, అదే
తిరునల్లార్ తిరునల్లార్ శనీశ్వరాలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం, తమిళనాడు, పాండిచ్చేరి.
ఇక్కడ తమిళనాడు అండి.
అండ్ నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడం
మ్యాక్సిమం విడిచేస్తే మంచిది, బ్లాక్ వద్దు.
వద్దు. దాంట్లో కూడా నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండాలి, కార్లకు.
ఓ
ఎందుకు అంటే నలుపు రంగు వాహనాలు వాడితే ప్రమాదాలు జరుగుతాయి, యాక్సిడెంట్లు అవుతాయి. సో మళ్ళీ రాత్రి ప్రయాణాలు వాయిదా వేసుకోవడం, నిషేధించడం. సో ఒకవేళ రాత్రి ప్రయాణాలు చేయాల్సి వస్తే ట్రైన్లోనో, బస్సులోనో, ఫ్లైట్లోనో వెళ్ళడం.
సో ఇలాంటివి చేయడం ద్వారా ఖచ్చితంగా సమస్యల నుండి బయటపడతారు.
బయటపడతారు. అంటే వీళ్ళకి ఈ అవమానాలు కానీ లేకపోతే ఈ ప్లస్ పాయింట్లు కానీ ఎట్లా ఉండొచ్చు అంటారు? ఈ సంవత్సరం
అదే ఎక్కువ అవమానాలే కనిపిస్తున్నాయి. అంటే ఏలినాటి శని ప్లస్ పాయింట్స్. ఇప్పుడు వీటిని ఇప్పుడు మనం చెప్పిన రెమెడీస్ చేసుకోవడం ద్వారా పాజి నెగిటివ్ నుండి పాజిటివ్కి వస్తారు.
వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు.
వీటిని అడ్డుకోవడమే, టీకాలు వేసుకున్నట్లు వ్యాక్సినేషన్ వేసుకున్నట్లే మనం చేసుకునే రెమెడీస్ మనకు సంచలనాల బారిన పడకుండా ఆరోగ్యం మంచిగా ఉండడానికి, ధన నష్టం జరగకుండా ఉంటాయి.
ఓకే అండి, అంతే కదా. ఎగ్జాక్ట్లీ సార్. ఓకే అండి.